హలో ఫ్రెండ్స్, నమస్తే. నమ్రతకు మహేష్ బాబు స్పెషల్ విషెస్. టాలీవుడ్లో మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్స్లో ప్రిన్స్ మహేష్ బాబు, నమ్రత శిరోద్కర్ జంట ఒకరు. ఇవాళ నమ్రత శిరోద్కర్ 53వ వసంతంలోకి అడుగుపెడుతున్నారు. ఈ సందర్భంగా మహేష్ బాబు తన భార్యకు స్పెషల్ విషెస్ తెలిపారు. హ్యాపీ బర్త్డే ఎన్ఎస్జీ అంటూ లవ్ సింబల్ జత చేస్తూ ట్వీట్ చేశారు. నా జీవితంలో ప్రతిరోజును అద్భుతంగా తీర్చిదిద్దుతున్న నువ్వు ఈ ఏడాదిలో మరింత ప్రేమ, ఆనందంతో ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ప్రస్తుతం ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన అభిమానులు సైతం నమ్రతకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతున్నారు. కాగా టాలీవుడ్ ప్రిన్స్ మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబోలో తెరకెక్కిన గుంటూరు కారం సంక్రాంతి కానుక థియేటర్లో విడుదలైంది. ఈ చిత్రంలో శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోలు నటిస్తున్నారు. అభిమానులు భారీ అంచనాలపై థియేటర్లకు వచ్చిన చిత్రాన్ని మిశ్రమ స్పందన వచ్చింది. సందడి చేయనుంది. సినిమా రిలీజ్కు ముందు గుంటూరులో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో అభిమానులు ఉద్దేశించి మాట్లాడుతూ మహేష్ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. మీరే నాకు అమ్మా నాన్న అంటూ ఫుల్ ఎమోషనల్ అయ్యారు. ఇప్పటి నుంచి నాకు మీరే అన్ని అంటూ మాట్లాడారు. దీనికి సంబంధించిన వీడియోను ఇన్స్టాలో నమ్రత పోస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈరోజు నమ్రత శిరోద్కర్ బర్త్డే గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు.